గురుగారు తల్లి సెవెంటీ నైన్లో ఆవిడ లింగైక్యం పొందింది. ఆ సమయంలో వాళ్ళు అమ్మగారికి గురుగారు పెద్ద కొడుకుని లింగధారణ ఏర్పాటు చేశారు. లింగధారణ అంటే తెలుసు కదా మీకు, వాళ్ళు సైగలు చేస్తుంటారా? ఆ ప్రోగ్రాం పెద్ద ప్రోగ్రాం అది. అక్కడ నేను ఉండాల్సింది నేను, కానీ నాకు అక్కడ ఒక ఆర్ఎస్వి సూరత్కల్ అని ఉడిపి పక్కన ఉంది. అక్కడ ఏదో ఎంటెక్ ఎగ్జామినేషన్లా పిలిచారు. నేను పోను అనుకుని అనుకుని గురుగారు చెప్పి నేను పోనండి అన్నాను. లేదండి పోయి తీరాలన్నారు. అంటే ఇక్కడ ఉండొద్దు నువ్వు పొమ్మని. వాళ్ళ ఇంట్లో అంత పెద్ద ఫంక్షన్ ఉన్నప్పుడు నన్ను పొమ్మని చెప్పడం ఏం న్యాయం అది? రమ్మని చెప్పాలని పొమ్మని ఎవరైనా చెప్తారు. మా ఇంట్లో పెంటి ఉంది నీ పో వెళ్ళిపోమని చెప్తారు ఎవరైనా? పెంటి ఉంది రమ్మని చెప్తారు కదా, ఏమి ఇలా చేసేసారు నన్ను అని నాకు కొంచెం బాధ కలిగింది, వెళ్ళిపోయాను. సరే వెళ్ళిపోతే అక్కడ ఒక మాట చెప్పాను, వెళ్తావు కదా పక్కన ఉడిపి అనే ఒక క్షేత్రం ఉంది, కృష్ణ క్షేత్రం అది. ఆ కృష్ణ క్షేత్రం దర్శనం చేసుకో అన్నారు. కృష్ణ మంత్రం అహర్నిశలు ఆవిడ చేసుకుంటూ ఉండేది గురువారి తల్లి. ఆవిడ భక్తురాలు, ఆ కృష్ణ దర్శనం కూడా కలిగింది. సరే నేను నా పని అయిపోయిన తర్వాత ఉడిపికి వెళ్ళాను. నేను బస్సు దిగినప్పటి నుండి ఎవడో ఓల్డ్ మ్యాన్ గొడుగు పెట్టి నన్ను ఫాలో అవుతున్నాడు. నా చెరువుకెళ్ళి కాలు కడుపుతాను, దూరం చూస్తున్నాడు. నేను టెంపుల్ వచ్చి చూస్తున్నాడు. నేను భోజనం చేస్తే దూరం నుండి చూస్తున్నాడు. దగ్గరికి రాడు, దూరం నుండి చూస్తుంటాడు. నేను తిరిగి మళ్ళీ బస్సు ఎక్కి ఊరికెళ్ళేంత వరకు నువ్వు దూరం చూస్తూనే ఉన్నాడు. సరే ఏదో వాడు ఏం చేస్తాడో వాడు ఎవడో ఎందుకు చేస్తాడో నాకు తెలియదు. నా దగ్గర రాలేదు, డబ్బులు అడగలేదు, ఏం చేయలేదు. సరే నేను వచ్చేసాను. వస్తే ఏ విశేషాలను అడిగారు. విశేషాలు మామూలు చేసి వచ్చేసాను అన్నాను. అది మీరేం అబ్జర్వ్ చేయలేదా, ఏం స్పెషల్గా ఏం అబ్జర్వ్ చేయలేదా అని అడిగారు. లేదు సార్, ఒక ఓల్డ్ మ్యాన్ గొడుగు పెట్టుకుంటాడు, ఎక్కడ నా వెంటాడాడు వాడు, ఎక్కడ పోయినా వాడు తిరుగుతూనే ఉన్నాడు నాతో పాటు అన్నాను. అది నేనేనయ్యా, నేను చెప్పిన పని చేస్తా చూస్తానికి ఒక అనిపించింది అది వెంట అన్నాను. సార్ ఏమైంది సార్ అన్నాను. ఏమైందంటే చాలా ఒక వింత కలిగింది. ఆనాడు మా అమ్మ దగ్గరికి వెళ్ళాను. లింగదాన కార్యక్రమం అయిపోయింది, అందరూ భోజనం అవన్నీ అయిపోయారు. అక్కడ వెళ్తే అడిగింది మా అమ్మ, లింగదానం అయిపోయిందా, అందరూ భోజనం చేశారా అని అడిగింది. అప్పుడు నాకు అనిపించింది ఆవిడ వెళ్ళ వెళ్ళటానికి మనసు తయారు చేసుకుందని. నేను ఆవిడ మొహాన్ని తన చేతిలో పట్టుకుని, అమ్మా నన్ను నన్ను చూడు అన్నాను. నన్ను చూసి ఒక నవ్వు నవ్వింది, ప్రాణం పోయిందండి.
ఆవిడకి ఏం కనిపించిందని గురుగారు చెప్పలేదు నాకు. తప్పకుండా నాకు తెలుసు ఆవిడకి లాస్ట్ మినిట్‌లో ఏదో ఒక దర్శనం ఇచ్చే ఇచ్చి ఉంటారు. అది కృష్ణ దర్శనమే అయి ఉంటుందని అనుకున్నాను. తర్వాత ఆవిడ గురించి ఒక విశేషం మీకు చెప్పాలండి నేను. ఆవిడకి రెండే రెండు కోరికలండి. వేరేదో పెద్ద కోరికలు ఏమీ లేవండి. ఆవిడ విరాగి. ఒక కోరిక కొంతకాలం తపస్సు చేయాలని ఒక కోరిక ఉండిందండి ఆవిడకి. రెండో కోరిక నేను ఉన్నంత కాలం నన్ను చూసుకోవడం, నాకు వండి పెట్టడం చేయాలని ఉండింది. మొదటి కోరిక తపస్సు చేయించడం సులభం నాకు, ఎక్కడో తపస్సు చేయిస్తాను. రెండో కోరిక ఎలా తీరుస్తాను నేను? నానున్నంత వరకు తను చూడాలంటే నేను పోతాను, దాంతో పోవటం కూడా చూడాలి కదా! అది ఏ తల్లి లైక్ చేస్తుంది అది? అది ఎలా సాధ్యమవుతుంది? అది ఎలా చేయనిస్తాను నేను? ఆవిడ చేత నేను చేయించలేను కదా ఆ పని. దానికని ఇంకోడిని వేరే సెలెక్ట్ చేసి ఆవిడకి ఆవిడ డిజైర్ ఆ కాన్షియస్‌నెస్‌లో ఉన్న సంస్కృతిని లోపల పెట్టాను. అదే సత్యవతి మా భార్య అని చెప్పారు. సరే, దీనికి ప్రూఫ్ ఏమిటి అంటే ఆవిడ ఒకనాడు డాక్టర్ విశ్వనాథం అయితే గురుగారికి ఇంకెవరిద్దరికి భోజనం వడ్డిస్తుంటే విశ్వనాథం ఆవిడని ఓల్డ్ ఉమెన్‌గా చూశాడు. అప్పుడు గురుగారు చెప్పాడు. ఏంటి సార్ నేను ఆహ్, సత్యవతి గారిని ఇలా చూస్తున్నాను నేను. చాలా ఓల్డ్ ఉమెన్, రింకిల్డ్ హ్యాండ్స్ అన్నీ ఉన్నాయి. అంటే అది మా అమ్మాయి అంటే నాకు ఏదో నేనున్నంత కాలం నన్ను సర్వ్ చేయాలి, నన్ను చూసుకోవాలి, అటు దూరం పెట్టాలి అనుకున్నాను కదా! అది ఉంటుంది అని అని చెప్పారు. తర్వాత అది ఎలా జరిగిందంటే తపస్సు చేయించాలి కదా గురుగారు. ఆవిడ అంగుష్ట మాత్ర పురుషుని తన చేతిలో తీసుకొని కైలాసానికి వెళ్ళి, అమ్మా లోపలికి వెళ్ళి తపస్సు చేసుకోమన్నాను. అలాగే అబ్బా అబ్బాయి అని చెప్పి లోపల పూర్గా నడిచి వెళ్ళి కైలాసం లోపల వెళ్ళిపోయింది అని అన్నారు. ఇప్పుడు చెప్పారు కైలాసం అనేది సాలిడ్ మౌంటైన్ కాదండి. లోపల అది హాలో అది. అక్కడ ఎంతో ఋషులు తపస్సు చేస్తున్నారు అక్కడ. అక్కడ వెజిటేషన్ ఉంది, మృగాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అని కూడా గురుగారు చెప్పారు. సో ఇలాంటి ఆహ్, తల్లికి చ- చ- చేసిందనేది ఆహ్, ఎ- అది ప్రతి మహాత్ముడు చేస్తాడు. భగవాన్ రమణ మహర్షి కూడా చేసినట్టు మీరంతా పుస్తకంలో చదివి చదివి ఉండొచ్చు. అక్కడ తేడా ఎక్కడ వచ్చిందంటే ఆ తల్లికి ప్రాణం పోయే సమయం వచ్చింది. కానీ ఆవిడ కర్మ ఎంత ఉందంటే ఇంకా రెండు మూడు జన్మలు ఉండవలసింది. ఆ జన్మ ఫాస్ట్‌గా గురు ఆయన భగవాన్ రమణ మహర్షి తన చేయి ఆవిడ ఎద మీద పెడితే కొంతసేపట్లో ఒక రెండు, మూడు మినిట్స్‌లో రెండు, మూడు జన్మ ఆవిడ దాటిపోయింది. అప్పుడు ఇప్పుడు ఆవిడకి ముక్తి పొందింది. మనతో భోజనం చేయొచ్చు అదని ఆమె అన్నారట. ఆదిశంకరుడు కూడా తన తల్లికి అలా చేశారట. మహాత్ములకి ఆహ్, ఏమిటంటే ఎవరు ముక్తికి రెడీగా అయ్యారో వాళ్ళే మహాత్ముల తల్లిగా వస్తారు. ఆ వాళ్ళకి అదే ఆఖరి జన్మగా ఉంటుంది. సో మన బామ్మగారికి కూడా ఆఖరి జన్మగా ఉంటుంది. ఆవిడ చాలా గొప్ప వ్యక్తి.
ఆహ్, పరమ సాత్వికురాలు. ఆవిడ ఒక రకంగా వరప్రసాదం అని కూడా చెప్పొచ్చు. గురుగారి బామ్మగారు నరసింహ గారు అని ఉండేవారు. ఆవిడ ఉల్లాం జమీందారు జమీందారిని ఆవిడ. ఆవిడ శివయోగిని. శివుడితో మాట్లాడగలిగింది రోజు. నూట ఎనిమిది శివాలయాలు కట్టి దానికి మాన్యత ఇచ్చింది. ఆవిడే అక్కడ గుడి కట్టింది. మనం చూస్తాం కదా నరపామి వీరభద్రాపురంలో. అక్కడ వీర వీర భద్రేశ్వరుడును సర్వమంగళాదేవి అని ఉంటుంది అమ్మవారు. ప్రతిష్ఠ చేసి, అమ్మ నీ పేరు కలిగిన అమ్మాయిని నా కోడలుగా రావాలని అడిగిందట. అప్పుడు అప్పుడు పుట్టింది. ఆహ్, బామ్మగారు అప్పుడు పుట్టారు. అండ్ లొకేట్ చేసి పేరును బట్టి తీసుకొచ్చి మన తాతగారికి పంపించారు. సో, అది అది వచ్చాక బామ్మగారికి విషయాలు. సో.